లైట్లు ఆర్పేయండి.
యేసు తన శిష్యులను కూడా లోకమునకు వెలుగుగా ఉండుటకై పిలిచెను. మనమందరమును పునరుత్థాన క్రీస్తుని వెలుగును పొంది ఉన్నాము. క్రీస్తు నుండి వెలువడు ఈ వెలుగును మనము ఒకరి నుండి మరొకరము పొందుచున్నాము.
యేసు మార్తమ్మతో, నేనే పునరుత్థానమును జీవమును, నన్ను విశ్వసించువాడు మరణించినను జీవించును. జీవముండగా నన్ను విశ్వసించు ప్రతి వాడు ఎన్నటికీ మరణమును చవిచూడడు.
ఉండు, లైట్లు లైట్లు తీసేయాలి, లైట్లు తీసేయాలి.
దీనిని నీవు విశ్వసించున్నావా అని. మనము పరస్పరము ప్రేమించుకుందము, తద్వారా ఏక మనస్కులం అగుదము. మనమందరమును బాప్తిస్మము పొందినప్పుడు ప్రకటించిన విశ్వాసమును ఇప్పుడు ప్రకటించుచుందుము.
ఇప్పుడు రెవరెండ్ ఎం దేవానంద గారు, దేవదానంద గారు సిఎస్ఐ వారు మనల్ని నైసియా విశ్వాస ప్రమాణంలో నడిపిస్తారు. మరి సిఎస్ఐ తెలియదు కాదు, సిఎస్ఐ.
పరలోక భూలోకములకును దృశ్య అదృశ్యములైన అన్నిటికీ సృష్టికర్తయగు సర్వశక్తి గల తండ్రి అయిన ఒక్కడే దేవుని నమ్ముచున్నాను. దేవుని అద్వితీయ కుమారుడు ఒక్కడే ప్రభు అయిన యేసుక్రీస్తును నమ్ముచున్నాను. ఆయన అన్ని లోకముల కన్నా ముందు తన తండ్రి నుండి జన్మించువాడును, దేవుని నుండి దేవుడును, వెలుగు నుండి వెలుగును, నిజమైన దేవుని నుండి నిజమైన దేవుడును, సృజింపబడక జన్మించువాడును, తండ్రితో ఏకత్వం గలవాడునై ఉన్నాడు. సమస్తమును ఆయన మూలముగా కలిగెను. ఆయన మనుష్యులమైన మన కొరకును మన రక్షణ కొరకును పరలోకం నుండి దిగి వచ్చి పరిశుద్ధాత్మ వలన కన్యయగు మరియయందు శరీరధారై మనుష్యుడాయెను. ఆయన మన కొరకు పొంతి పిలాతు కాలమందు సిలువేయబడెను. ఆయన బాధపడి పాతి పెట్టబడెను. లేఖనం ప్రకారము మూడో దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి తండ్రి కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడు. ఆయన సజీవులకును మృతులకును తీర్పు తీర్చుటకు మహిమతో తిరిగి వచ్చును. ఆయన రాజ్యమునకు అంతము లేదు. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. ఆయన ప్రభువును జీవించువాడును, తండ్రి నుండి కుమారుని నుండి బయలుదేరువాడును, తండ్రితోనూ కుమారునితోనూ కూడా ఆరాధింపబడి మహిమ పొందువాడును, ప్రవక్త ద్వారా పలికినవాడై ఉన్నాడు. మరియు సార్వత్రికమును అపోస్తులైన ఒక్కటే పరిశుద్ధ సంఘమును నమ్ముచున్నాను. పాప విమోచన కొరకైన ఒక్కటే బాప్తిస్మును ఒప్పుకొంచున్నాను. మృతుల పునరుత్థానం కొరకును రాబో యుగము యొక్క జీవము కొరకు ఎదురు చూచున్నాము. ఆమేన్.
శూన్యము నుండి సమస్తమును సృష్టింపబడెను. దేవుడు సమస్తమును తన ఆధీనములో ఉంచుకొనకపోయినచో మరలా సమస్తము శూన్యము కాగలదు.
జీవనదాతవైన ప్రభువా, సమస్త సృష్టిని నీ కృపా కటాక్షం వలన నీ చేతుల మీదుగా మేము స్వీకరించున్నాము. మేము ఈ ప్రపంచంలో నీ సృష్టి అంతటినీ శ్రద్ధతోనూ న్యాయ సమ్మతంగాను గౌరవించు జీవించినట్లు చేయము.
విశ్వాసమనగా ఇది విజ్ఞానవంతమైన వెలుగు ఆత్మలో భగవత్ కటాక్షము వలన ఉదయించును. ఇది హృదయమును బలపరచును, నిరీక్షణ వరమును అనుగ్రహించును.
ప్రేమామయుడగు సర్వేశ్వర, మాకు నిరీక్షణ వరమును అమితముగా అనుగ్రహింపుము. ఈ ప్రపంచము కలహములతోనూ అపశృతులతోనూ విభజింపబడి వేదనకు గురి అగుచున్నది. కావున నీ ప్రజల మధ్యన చీలికలను నివృత్తి చేసి బాధితులమైన మమ్మను సముద్ధరించి బలపరచుము.